హలో అండి, welcome to our channel. తెలంగాణలో ఏ పండుగ అయినా కానీ ఖచ్చితంగా చేసుకునేటి గారెలు. ఈరోజు మా ఇంట్లో గారెలు చేసుకున్నాము. ఎలా చేసామో చూపిస్తాను రండి. 5 కిలోల బియ్యం పట్టించాము. ఇది మొత్తం 5 కిలోల పిండి. పిండి మొత్తాన్ని ఒక వెడల్పాటి డబ్బాలో వేసుకోవాలి. ఇది ఇంట్లోనే ఇసిరిన పెసరపప్పు. ఇది పొట్టు జరిగిన తర్వాత గింజకున్న పొట్టు అలాగే ఉంచుకొని వేసుకోవాలి. అలాగే నువ్వులు, ఇంకా కొంచెం నలిపిన జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది. ఇది ఉల్లిగడ్డ ఎల్లిపాయలు కలిపి గ్రైండర్ పట్టిన పేస్ట్. ఇది ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ కలిపి చేసిన పేస్ట్ వేసుకోవడం వల్ల గారెలకు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొత్తిమీర, కరివేపాకు, దాంతోపాటు రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి మొత్తం కలిసేలాగా మొత్తం పిండిని ఒకసారి కలుపుకోవాలి. గ్యారెలల్లా ఎప్పుడు పల్లీలు, శనగపప్పే కాకుండా బొబ్బరిపప్పు, పెసరపప్పు వేసుకొని చేసుకోవడం వల్ల కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడన్నా ట్రై చేయండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. గ్యారెల పిండి ఎప్పుడు కలిపినా కానీ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలపడం అయిపోయిన తర్వాత చిన్న చిన్న ముద్దలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బయట పొయ్యి పెట్టి పొయ్యి మీద ఒక పెద్ద సైజు మూకుడు, అది మేము నిన్న కారపూసకు అదే వాడాము, ఈరోజు కూడా అదే పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేడైన తర్వాత అప్పాల మిషన్ మీద చిన్న చిన్న ముద్దలు చేసిన ముద్దలు ఉన్నాయి కదా, అవి పెట్టుకొని ప్రెస్ చేసుకుంటూ ఒక క్లాత్ మీద వేసుకోవాలి. అది ఎక్కువగా ఉన్న వాటర్ను పీల్చుకొని కొంచెం డ్రైగా చేస్తుంది. వాటిని మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఆ గ్యారెల నుండి ఆయిల్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత వేరే డబ్బాలోకి మార్చుకోవాలి. అంతే. గ్యారెలు చేయడం ఎవరికి రాకుండా ఉండదులే, కానీ కాకపోతే నాకే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంతే అండి ఈ పండుగకి మా ఇంట్లో చేసుకున్న గ్యారెలు. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye, take care, happy Dasara and Saddula Bathukamma.